మన ఓటమికి కారణాలు బయట నుంచి రావు, మనలో ఉండే చెడే మనల్ని ఓడిపోయేటట్టు చేస్తుంది. కొన్నిసార్లు కోప్పడతాం, ఊరికే అనవసరంగా కోప్పడతాం. ఆ కోపమే మనల్ని ఓడిపోయేటట్టు చేస్తుంది. మనం భయపడతాం, ప్రతి చిన్న విషయానికి భయపడతాం. ఆ భయమే మనల్ని ఓడిపోయేటట్టు చేస్తుంది. మనం గర్వపడతాం, ఆ గర్వమే మనల్ని ఓడిపోయేటట్టు చేస్తుంది మిత్రమా. మారుతున్న సమాజం ప్రకారం వారి ఆలోచన విధానం కూడా మారాలి. లేకపోతే మనుషులు చాలా వెనకబడిపోతారు మిత్రమా. బియ్యపు గింజలు మరిగే పాలలో కలిస్తే పాయసం అవుతుంది. అదే బియ్యపు గింజలు ఎసురుతో కలిస్తే అన్నం అవుతుంది. అవే బియ్యపు గింజలు పసుపుతో కలిస్తే దీవించే అక్షింతలవుతాయి. అలాగే మనం నలుగురితో కలిసే విధానాన్ని బట్టే మన యోగ్యత నిర్ణయింపబడుతుంది మిత్రమా. మనం అందరి సంతోషం కోరుకున్నా మనలో చెడును చూసేవాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఈ సమాజంలో మిత్రమా. మనిషికి కష్టాలు భయపెట్టడానికి రావు, ఎలా బ్రతకాలో నేర్పడానికి వస్తాయి మిత్రమా. మన కష్టం చెప్పుకోవడానికి ఇంకొకరు లేకపోవడం అతిపెద్ద కష్టం. మన కష్టం ఎప్పుడు తీరిపోతుంది అంటే మన కష్టం చెప్పుకోవడానికి ఒక వ్యక్తి తోడు ఉన్నప్పుడు మన కష్టం తీరిపోతుంది మిత్రమా. ఒక వ్యక్తికి ఇవ్వాల్సిన విలువ కన్నా ఎక్కువ విలువ ఇస్తే పడాల్సిన బాధ కన్నా ఎక్కువ బాధపడతాం మిత్రమా. మనిషికి తగిలిన అన్ని గాయాలు అద్దంలో కనపడవు. అవి పైకి నవ్వే ఎన్నో హృదయాల వెనకాల దాగి ఉంటాయి మిత్రమా. మన నుండి చాలా వరకు నిజాలు బయటపడేవి ఎప్పుడో తెలుసా? ఎక్కువ బాధలు ఉన్నప్పుడు లేదా ఎక్కువగా కోపంలో ఉన్నప్పుడు మాత్రమే బయటపడతాయి మిత్రమా. కూర్చొని మాట్లాడితే ఎటువంటి సమస్యలైనా పరిష్కారం అవుతాయి. కుటుంబ సమస్య అయినా వీధి సమస్య అయినా కూర్చోరు, మాట్లాడుకోరు, కలవరు, సమస్యలు పరిష్కరించుకుందాం అనుకోరు, చొరవ తీసుకోరు. సమస్యల్లోనే కుళ్ళి చావనైనా చేస్తారు. కానీ సమస్య గురించి ఎత్తితే ఎత్తిన వారిదే బాధ్యత. సూటిగా ప్రశ్నిస్తే సమస్యే లేదంటూ అబద్ధాలు, మాకు అంత అవసరం లేదంటూ బుకాయింపులు. సమస్య కంటే ఈగోలే ముఖ్యం. ఏదోలా బ్రతికేస్తున్నాం మిత్రమా.
ముళ్ళు ఉన్నాయని ప్రయాణం ఆపకు. లక్ష్యం దూరం అవుతుందని నీపై విమర్శలని ఆశీర్వాదాలుగా, నిన్ను అవహేళన చేసిన వాళ్ళే నీకు సలాం కొట్టేలా, నిన్ను వెక్కిరించిన వాళ్ళ అహం దెబ్బతినేలా గెలుపు వైపు అడుగులు వేయి. ఆస్తి అంతస్తులు లేవనే ఆలోచనలు వదిలి ఆత్మవిశ్వాసం అనే ఆయుధంతో ముందడుగు వేయి. కొంత సమయం పట్టిన, అపజయాలు తలుపు తట్టిన ఖచ్చితంగా విజయం వచ్చి తీరుతుంది మిత్రమా. ఎవరితో ఎక్కువగా మాట్లాడనిదే మంచిది. ఎందుకంటే కొందరు అవసరానికి మాట్లాడుతారు, మరికొందరు వాళ్ళకి బోర్ కొట్టినప్పుడు మాట్లాడుతారు, మరికొందరు టైంపాస్కు మాట్లాడుతారు. అందుకే ఎక్కువ ఎవరితో మాట్లాడనిది మంచిది మిత్రమా.